నేత్రానంద్ పంచ్ను సాగర్ అడ్డుకోవడంతో అతను గాల్లోకి ఎగిరి సాగర్ నుండి తనను తాను విడిపించుకొని తిరిగి సాగర్ ముఖంపై పంచిచ్చాడు. అది చూసి ఆఫీసర్ జ్యోతి పక్కనే కూర్చొని ఉన్న మాలిని సంతోషంతో ఎదురుగా ఉన్న వీరేంద్ర వైపు చూసి, మాస్టర్ వీరేంద్ర, మీ శిష్యుడు చాలా గొప్పగా పర్ఫామ్ చేస్తున్నాడు. మీరతన్ని చాలా చక్కగా ట్రైన్ చేశారు అంటూ పొగిడింది. గత రాత్రి అలయన్స్ చక్రవర్తి ఆమెకు బుద్ధి చెప్పిన తర్వాత సాగర్పై మాలిని ద్వేషం మరింత ఎక్కువైంది. ఇప్పుడు తనకే కనుక ఛాన్స్ ఉంటే స్టేజ్ పైకి వెళ్లి సాగర్ను ముక్కలు ముక్కలుగా నరికి అతని తోలు తీయాలన్నంత ఆవేశంగా ఉంది. మాలిని ప్రశంసకు బుక్ సెక్టార్ లీడర్ వీరేంద్ర పొంగిపోతూ, thank you leader Malini, me painting సెక్టార్కు మా బుక్ సెక్టార్ శిష్యుడు నచ్చడం చాలా సంతోషంగా ఉంది. నిజంగానే మా శిష్యుడు చాలా బలవంతుడు అని గర్వంగా చెప్పాడు. అతని మాటలు విన్న మాలినికి అదే నిజమైతే ఖచ్చితంగా నేత్రానంద్ చేతిలో సాగర్ ఓడిపోతాడని అనిపించింది. మరోవైపు సాగర్కు తేరుకునే అవకాశం ఇవ్వకూడదని నిశ్చయించుకున్న నేత్రానంద్ అతనిపై వరుసగా అటాక్ చేయడం మొదలుపెట్టాడు. సాగర్కు ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఇవ్వడం లేదు. నేత్రానంద్ వేగం, అతని అటాకింగ్ టెక్నిక్ ముందు సాగర్ నిస్సహాయంగా కనిపించాడు. ఈ దెబ్బతో ఈ సాగర్ గాడి పని అయిపోయింది, తన పక్కనే ఉన్న భార్గవ్తో నవ్వుతూ అన్నాడు చేతన్. వాడు వట్టి వేస్ట్ గాడు. ఎప్పుడూ తనను తాను ఎక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటాడు. ఈరోజు వాడు చనిపోవడం ఖాయం. అక్కడే ఉన్న తన్మయ్ కూడా నోరు విప్పాడు. అదే సమయంలో గుంపులో దూరంగా నిల్చిన అఖిల సాగర్ పరిస్థితిని చూసి కంగారు పడుతుంది. తనను తాను కంట్రోల్ చేసుకోలేక తన డ్రెస్సు చివర్లను గట్టిగా గుప్పిట్లో పట్టుకుంది. ఆమె గుండె వేగం ఆమెకే స్పష్టంగా వినబడుతుంది. శ్రావ్య కూడా కంగారుగా తన చైర్లో నుంచి లేచి నిలబడి రెప్ప వేయకుండా సాగర్ వైపే చూస్తుంది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనబడుతుంది. స్టేజ్పై ఉన్న సాగర్ మనసులో కూడా అయోమయం ఉంది. నేత్రానంద్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫైటర్ కావడంతో ముందు అతని దాడి నుంచి తప్పించుకుంటేనే తర్వాత అటాక్ చేయగలనని అనుకుంటూ తనను తాను కిందకు వాలిపోకుండా బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని పరిస్థితి చూసి నేత్రానంద్ గర్వంగా నవ్వుతూ, ఏమైంది ఫ్రెండ్, వాలిపోతున్నావ్? నువ్విచ్చిన బిల్డప్ చూసి నువ్వు నాకన్నా చాలా బలవంతుడివని అనుకున్నాను. కానీ నువ్వు నా వేగాన్ని కూడా సరిగ్గా అందుకోలేకపోతున్నావు. ఇప్పటికైనా అర్థమైందా? బుక్ సెక్టార్ యొక్క డిఫెండింగ్ టెక్నిక్ ముందు గెలవాలంటే నీకు అత్యంత ఎక్కువ బలం ఉండాలి. లేదంటే నీకు ఎంత సామర్థ్యం ఉన్నా అది వేస్ట్. మాతో పోటీ పడలేవు.
అని అన్నాడు. అది చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆట మొత్తం నేత్రానంద్ చేతుల్లోకి వచ్చిందని, వార్ వన్ సైడ్ అని, ఇక సాగర్ పని క్లోజ్ అని అనుకున్నారు. నేత్రానంద్ కూడా అదే ఉద్దేశంలో ఉన్నాడు. కానీ హఠాత్తుగా పరిసరాలు మొత్తం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయాయి. తన చుట్టూ ఏదో ఒత్తిడి పెరుగుతున్నట్లుగా భావించాడు నేత్రానంద్. దాంతో అతను అనుమానంగా తల తిప్పి సాగర్ వైపు చూశాడు. అక్కడ నిలబడి ఉన్న సాగర్ శరీరం నుండి విపరీతమైన తేజస్సు వెలువడుతున్నట్లు గమనించాడు నేత్రానంద్. అదే సమయంలో సాగర్కి హఠాత్తుగా ఏదో అర్థమైనట్లు అనిపించింది. దాంతో అతని కళ్ళు ఉత్సాహంతో వెలిగిపోయాయి. వెంటనే అతని మనసులో నాకర్థమైంది, ఇప్పుడే అర్థమైంది అని అనుకున్నాడు. నిజానికి సాగర్ నెల క్రితమే పవర్ కంట్రోలింగ్ టెక్నిక్ను ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాడు. కానీ దాని అసలైన అర్థమేంటో సాగర్కు ఈ క్షణం తెలిసింది. ఆ పవర్ కంట్రోలింగ్ టెక్నిక్ వల్ల అతను గాలిలో ఎక్కువ కాలం నిలబడగలడు. తనలో ఆ శక్తి ఎప్పట్నుంచో ఉందని అర్థం చేసుకున్న సాగర్ వెంటనే తన మ్యాజిక్ చూపించడం మొదలుపెట్టాడు. మరియు క్షణంలోనే గాల్లోకి ఎగురుతూ నేత్రానందుపై తన పిడికిలితో పంచుల వర్షం కురిపించడం మొదలుపెట్టాడు. సాగర్ గాల్లోనే తిరుగుతూ ఒక్కో డైరెక్షన్ నుండి ఒక్కో పంచ్ విసురుతూ ఉండడం వలన నేత్రానందుకు సాగర్ అటాకింగ్ను ఎలా ఎదుర్కోవాలో తెలియక తికమకపడ్డాడు. కాసేపటి క్రితం తన వేగంతో సాగర్ను ఇబ్బంది పెట్టిన నేత్రానంద్కి ఇప్పుడు కనీసం తన ముఖాన్ని క్లియర్గా చూసే అవకాశాన్ని గాని ఆలోచించే సమయాన్ని కాని ఇవ్వకుండా తన వేగాన్ని చూపిస్తున్నాడు సాగర్. అది చూసి నేత్రానంద్ మాస్టర్ వీరేంద్ర షాక్ అవుతూ చైర్లో నుండి లేచి, అసలు ఇది ఎలా సాధ్యం అని అన్నాడు. మాలిని కూడా అది చూసి ఆశ్చర్యపోతూ, ఈ సాగర్కి బ్లాక్ మ్యాజిక్ ఏమైనా తెలిసే అవకాశం ఉందా? నిన్న రాత్రి నేను వాళ్ళిద్దర్నీ తీవ్రంగా గాయపరిచాను. కాని తెల్లారేసరికి శరీరంపై చిన్న గాయం కూడా లేకుండా ఇంత స్ట్రాంగ్గా మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు? ఇతని ఎనర్జీ కూడా హై లెవెల్లోనే ఉంది అని అనుకుంది. అంతలోనే ఆమెకు నిన్న రాత్రి తనని గాయపరిచిన వృద్ధుడి ముఖం గుర్తొచ్చింది. దాంతో ఇదంతా ఆ ముసలాడి పనే అయ్యుంటుంది అని మనసులోనే చిరాగ్గా అనుకుంది మాలిని. స్టేజ్పై కూర్చున్న మొదటి పది సెక్టార్స్లలోని వ్యక్తులకు కూడా క్షణంపాటు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సాగర్ అందరి కళ్ళను మాయాజాలం చేసినట్లుగా మెరుపు వేగంతో గాల్లో తిరుగుతూ అందరూ ఆశ్చర్యం నుంచి తేరుకునే సమయానికి మళ్లీ నేత్రానంద్ ఎదురుగా నుంచున్నాడు. అందరూ వాళ్లవైపు చూసే సమయానికి నేత్రానంద్ ముఖం నిండా ఎర్రగా కమిలిన గాయాలతో శరీరంలోని శక్తి లేనట్లుగా ఊగిపోతూ కనిపించాడు. కశ్యప్ మాత్రం ఒక్క చూపుతోనే అక్కడ ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు. దాంతో అతను నమ్మలేనట్లుగా కళ్ళు పెద్దవి చేసి పవర్ కంట్రోలింగ్ అని తడబడుతూ అంటూనే మా లాంగ్వేజీ అకాడమీలో ఇంత ఎక్స్పర్ట్ లాంటి స్టూడెంట్ ఉన్నాడా అని అన్నాడు. వెంటనే పక్కనే ఉన్న ముకుంద చిన్నగా నవ్వి, సారీ సార్, నేను మీతో ఏకీభవించను. అతను ఇంకా ఎక్స్పర్ట్ కాదు, పాలిష్ చేయని వజ్రం మాత్రమే. ఇవన్నీ పిల్ల చేష్టలు, అంతకుమించి ఏం లేదు అని తేలిగ్గా చెప్పాడు. అతని గొంతులో డీన్తో మాట్లాడుతున్న భయం కాని గౌరవం కాని కనిపించలేదు. వాయిస్ చాలా క్యాజువల్గా ఉంది. ముకుంద మాటలు విని చిన్నగా తల ఊపి సాగర్ వైపు చూశాడు కశ్యప్. ఆ మాటలు వింటున్న రాధిక హఠాత్తుగా నోరు తెరిచి, మీరతనితో లాంగ్వేజీ అకాడమీలో ఏం కావాలన్నా చేయించండి, కానీ ఆ తర్వాత మీరతన్ని నా డాన్ హాల్కి అంటే ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్కి రిఫర్ చేయగలరా అని అడిగింది. ఆమె గొంతు పెద్దగా లేకపోయినా అక్కడ ఉన్న వాళ్ళంతా కల్టివేషన్ పవర్ హై లెవెల్లో ఉన్నవారే కాబట్టి వాళ్ళందరికీ అసాధారణమైన వినికిడి సామర్థ్యం ఉంటుంది. అందుకే ఆమె మాట్లాడిన మాటలన్నీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ క్లియర్గా వినిపించాయి. దాంతో కశ్యప్ ఆశ్చర్యపోతూ వెంటనే ఆమె వైపు చూసి, హో రాధిక గారు, అంటే మీకు ఆ స్టూడెంట్పై చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్లుంది అని ప్రశ్నార్థకంగా అడిగాడు. డాన్ హాల్ చైర్మన్గా రాధికకు ఉన్న గుర్తింపు ఏంటో కశ్యప్కు బాగా తెలుసు. అందరూ ఆమెను గౌరవిస్తారు. లాంగ్వేజీ అకాడమీలో చాలామంది స్టూడెంట్స్ ఉన్నప్పటికీ డాన్ హాల్కి వెళ్లే సామర్థ్యం ఉన్న స్టూడెంట్స్ను ఇంతవరకు వాళ్ళు కనిపెట్టలేదు. కానీ హఠాత్తుగా డాన్ హాల్ చైర్మన్గా ఉన్న రాధికే స్వయంగా ఒక స్టూడెంట్ను పంపమని అడగడంతో షాక్ అయ్యాడు డీన్ కశ్యప్. అప్పుడు రాధిక మాట్లాడుతూ, డీన్, మీకు విషయం తెలియకపోవచ్చు. ఈ స్టూడెంట్ ఆల్కెమీ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చాడు. కాబట్టి ఆ యాంగిల్లో చూస్తే అతను డాన్ హాల్లోకి రావడానికి పూర్తి అర్హతను ఇప్పటికే సాధించాడు అని చెబుతూ దూరంగా ఉన్న సాగర్ వైపు చూపించింది. ఆ మాట విన్న ముకుంద నుదురు అనుమానంతో ముడుచుకుంది. దాంతో అతను ఇంట్రెస్ట్గా చూస్తూ, అంటే ఆల్కెమీ కాంపిటీషన్లో విన్నర్ అంకిత్ కాదా అని అడిగాడు. లేదు, అదంతా నేను తప్పుగా అంచనా వేయడం వల్ల జరిగింది అని షార్ట్కట్లో క్లుప్తంగా చెప్పింది రాధిక. రాధిక నోటి నుంచి ఆ మాటలు రావడంతో ముకుందతో సహా అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ ఎప్పుడూ తన పనిలో ఒక తప్పు కూడా చేయలేదు. అలాంటి ఆర్గనైజేషన్ తప్పుగా తీర్పు ఇచ్చిందంటే అది ఆర్గనైజేషన్ పరువు ప్రతిష్టలకు, నమ్మకానికి పెద్ద ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. అందుకే రాధిక మాటలు వాళ్లకు నమ్మశక్యంగా అనిపించకపోవడంతో ముకుంద, కశ్యప్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, దీని వెనుక ఇంకేదో కారణం ఉండే ఉంటుంది అని అనుకున్నారు. మరోవైపు జరుగుతున్న కాంపిటీషన్లో లాంగ్వేజీ అకాడమీ నుండి పార్టిసిపేట్ చేస్తున్న స్టూడెంట్స్ అందరూ సీక్రెట్ కింగ్డమ్లోనే టాప్ టెన్ సెక్టార్స్ నుండి వచ్చిన మెంబర్స్ కన్నా బలహీనంగా ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి కారణం సీక్రెట్ కింగ్డమ్ నుంచి వచ్చిన వాళ్ళంతా చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్స్ మొదటిసారిగా కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. అందుకే మొదటి కాంపిటీషన్లో లాంగ్వేజీ అకాడమీ తరఫున పోటీ చేస్తున్న సాగర్పై అక్కడ ఉన్న ఎవరికీ ఎలాంటి అంచనాలు లేవు. కానీ స్టేజ్పై నేత్రానంద్తో పోటీ పడుతున్న సాగర్ మాత్రం నేత్రానంద్ మనసులో కలకలం సృష్టిస్తున్నాడు. సాగర్ దెబ్బలకు అతని శరీరం నుండి చెమటలు పూసల్లాగా కిందకి కారుతూనే ఉన్నాయి. అతని బాడీలోని ఇంటర్నల్ పవర్ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. సాగర్ తన ప్లాన్ ప్రకారం నేత్రానంద్ శరీరంలోని శక్తిని మొత్తం హరించి వేస్తున్నాడు. ప్లాట్ఫాంపై కూర్చుని ఉన్న ఎక్స్పర్ట్స్ అందరూ నేత్రానంద్ బలహీనతకు కారణాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నారు. దానికి కారణం సాగర్ కాసేపటి క్రితం వరకు కేవలం అతన్ని ఎక్కువ అటాక్ చేయడానికి అవకాశమిచ్చి నేత్రానంద్లో ఉన్న పవర్ని వేస్ట్ అయ్యేలా చేశాడు. చివరకు అతని పవర్ తగ్గుతున్న టైంలో సాగర్ తెలివిగా అటాక్ చేశాడని వాళ్ళందరూ గ్రహించారు. కానీ ఇంతలో ఎవరూ ఊహించని విధంగా తన పాకెట్లో నుంచి గ్రీన్ కలర్ పిల్ ఒకదాన్ని తీసి ఒక్క సెకండ్ పాటు దాని వైపు చూసి వెంటనే నోట్లో వేసుకున్నాడు నేత్రానంద్. దాంతో కేవలం మరో మూడు సెకండ్లలోనే అతని శరీరంలో పవర్ రీకన్స్ట్రక్ట్ అయింది. అప్పుడు నేత్రానంద్ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని సాగర్ వైపు ఎర్రబడ్డ కళ్ళతో చూశాడు. కిందకి వాలిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా నేత్రానంద్ తనతో పోరాడటానికి ఇంకా ఆలోచిస్తున్నాడని అర్థం చేసుకున్న సాగర్ చిన్నగా నిట్టూరుస్తూ, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. వెంటనే నువ్వు ఈ పోటీ నుండి పక్కకు తప్పుకుంటే మంచిది. లేదంటే అనవసరంగా ఇబ్బందులు పడతావు అని హెచ్చరిస్తూ చెప్పాడు. కాని నేత్రానంద్ రక్తం కారుతున్న తన పళ్ళు కనిపించేలా క్రూరంగా నవ్వుతూ, నేను బుక్ సెక్టార్కి చెందిన వీరేంద్ర మాస్టర్ వంశస్థుణ్ణి. ఆ మాస్టర్ తర్వాత బుక్ సెక్టార్కి మాస్టర్గా ఉండవలసిన వాడిని. నీలాంటి ఒక స్టూడెంట్తో నేనెలా ఓడిపోతానని అనుకుంటున్నావ్ అని అన్నాడు. అతను వేసుకున్న గ్రీన్ పిల్ ప్రభావం కారణంగా నేత్రానంద్ శరీరం తీవ్రంగా వణకడం ప్రారంభించింది. తెలియకుండానే అతని మాటల్లో అసహనం, చిరాకు కనిపిస్తున్నాయి. కాని సాగర్ అతని మాటలు పట్టించుకోకుండా, నువ్వు వేసుకున్న గ్రీన్ పిల్ తక్కువ టైంలో నీకు బలాన్ని సమకూరుస్తుంది. కానీ అది నీ సొంత బలం కాదు. ఆ పిల్ ఎఫెక్ట్ ఉన్నంతవరకే నువ్వు బలంగా ఉంటావు. ఆ ఎఫెక్టు తగ్గిపోగానే నీ శరీరం పూర్తి నీరసంగా మారిపోతుంది.
ఆ పిల్ నువ్వు ఎక్కువ కాలం వాడితే నీ శరీరానికి తీవ్రమైన హాని చేస్తుంది అని చెప్పాడు. గ్రీన్ పిల్ గురించి నీకెలా తెలుసు? అతని మాటలు విని ఆశ్చర్యంగా అడిగాడు నేత్రానంద్. కానీ సాగర్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, నువ్వు నీ శరీరంలో టెంపరరీగా పవర్ పెంచుకోవడానికి ఆ పిల్ను వాడుతున్నావు. కానీ నీకు తెలియని విషయం ఒకటుంది. నీ శరీరంలో పెరిగిన పవర్ను నువ్వు సమయానికి బయటకు పంపించకపోతే ఒక గంటలోనే నీ శరీరంలోని మెరిడియన్స్ అన్నీ విరిగిపోతాయి. ఆ తర్వాత కాసేపటికి నీ ప్రాణాలు కూడా పోయే పరిస్థితి వస్తుంది అని సీరియస్గా చెప్పాడు. నిజానికి సాగర్ చెప్తున్న మార్పులన్నీ నేత్రానంద్ శరీరంలో అప్పటికే మొదలయ్యాయి. కాని నేత్రానంద్కి గెలుపు తప్ప వేరేదీ కనిపించడం లేదు. దాంతో అతను సాగర్ మాటలు లెక్క చేయకుండా, నేనేమైనా పర్వాలేదు, ఈ నాలుగేళ్లలో నేను ఒక్క కాంపిటీషన్లో కూడా ఓడిపోలేదు. ఈరోజు నీతో ఓడిపోతే నా మాస్టర్కి నా ముఖం ఎలా చూపిస్తాను? నా సెక్టార్ వాళ్ళు నన్ను ఒక పనికిరాని వాడిలా చూస్తారు. ఈరోజు నీతో ఓడిపోతే ఆ అవమానం నేను జీవితాంతం భరించాలి. అది నా వల్ల కాదు అని అంటూనే వణుకుతున్న చేతులతో మళ్లీ తన కత్తిని చేతిలోకి తీసుకున్నాడు. తన కాళ్లలోని బలాన్ని కూడదీసుకుంటూ జారుతున్న కట్టెలపై మళ్లీ నిలబడుతున్నాడు నేత్రానంద్. కాని ఆ పోరాటాన్ని ఇక ఎక్కువసేపు కొనసాగించాలని అతను అనుకోలేదు. తన శరీరంలో ఉన్న పవర్ పూర్తిగా దిగిపోకముందే సాగర్ను ఓడించాలని అనుకుంటూ సాగర్ వైపు అడుగులు వేశాడు. అది చూసిన సాగర్ అతనిపై జాలి పడుతూ, మొండివాడివి, సరే దీనిని నేనే ముగిస్తాను అని అంటూనే నేత్రానంద్ వైపు దూసుకువెళ్లాడు. తన చేతిలోని కత్తిని గట్టిగా పట్టుకుంటూ సాగర్ శరీరంపైకి విసిరాడు నేత్రానంద్. ఆ దెబ్బకు సాగర్ శరీరంపై కత్తిగాయం ఏర్పడింది. వెంటనే ఆ గాయం నుండి రక్తం కారడం ప్రారంభించింది. అది చూసిన అఖిల ఒక్కసారిగా గుంపులో నుండి భయంతో పెద్దగా అరిచింది. శ్రావ్య కూడా టెన్షన్తో అరవాలనుకుంది. కాని పక్కనే ఉన్న అఖిలను చూసి తన ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకుంటూ పిడికిలి గట్టిగా బిగించుకుంది. నేత్రానంద్ కత్తి దూసిన విధానం చూస్తుంటే ఖచ్చితంగా ఎలాగైనా గెలవాలని ఉద్దేశంతోనే పోరాడుతున్నాడని అర్థమైంది. తన శరీరంలోని తాత్కాలికంగా వచ్చిన పవర్తో పూర్తి అటాకింగ్కి పొజిషన్లోకి వచ్చిన నేత్రానంద్ కేవలం సాగర్పై వీలైనన్ని ఎక్కువసార్లు దాడి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాని సాగర్ కూడా ఈసారి నేత్రానంద్ను ఉపేక్షించదలుచుకోలేదు. దాంతో వెంటనే అతని కత్తి తనను తాకబోతున్న సమయంలో ఒక్కసారిగా తన కాలిని పైకెత్తి గట్టిగా నేత్రానంద్ చేతిపై కొట్టాడు.
దాంతో అతని కత్తి గాల్లోకి ఎగిరి దూరంగా పడింది. దాంతో కోపం పట్టలేని నేత్రానంద్ కూడా ఆవేశంగా సాగర్కి దగ్గరగా వచ్చి చేత్తో అతన్ని అటాక్ చేయడం మొదలుపెట్టాడు. సాగర్ కూడా అతని పంచ్లను తన చేతులతో అడ్డుకుంటూ గట్టిగా ప్రతిఘటిస్తున్నాడు. ఇద్దరు వీరులు ఒకరితో ఒకరు హోరాహోరీగా పోరాడటం చూస్తుంటే అక్కడి వాళ్ళందరికీ కన్నుల విందుగా ఉంది. కాని అదే సమయంలో ఒక్కసారిగా ఇద్దరూ కలిసి హఠాత్తుగా నేలపై పడిపోయారు. ఇద్దరు భుజాలు నేలను తాకాయి. కిల్లింగ్ కాంట్రాక్ట్లో ఉత్కంఠ భరితంగా జరుగుతున్న పోరులో విజయం ఎవర్ని వరిస్తుంది? నేత్రానందుపై గ్రీన్ పిల్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.